నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే 26వ తేదీ ఇదండి ఇది. ఆ రోజు మాకు కర్ణాటకలో ఎలక్షన్స్ అండి. ఎలక్షన్స్కి మేము ముగ్గురు వెళ్తున్నాము ఓటు వేయడానికి. ఇక మాకు ఇక్కడ ఓటు ఇక్కడేనండి, ఎందుకంటే 15 ఇయర్స్ అయిపోయింది కదా ఇక్కడికి వచ్చి, అందుకని ఓటు ఇక్కడే. ఇక ముగ్గురు పోయి ఓటేసి వచ్చిన తర్వాత మళ్ళా ఒక ఫోటో తీసుకున్నామండి. అంటే అది మామూలుగా స్టేటస్లో పెట్టుకుంటారండి అందరు ఇక్కడ అపార్ట్మెంట్లో సరదాగా ఓటేసి వచ్చినట్టు. అంటే మళ్ళా మళ్ళా ఫోటోలు మెసేజ్లు అవన్నీ లేకుండా అట్లాగా మేము కూడా అట్లాగే ఈ చిన్నపిల్లల ఆటలన్నీ మా కోడలు చేస్తుంటుంది, నేను ఫాలో అవుతుంటాను. ఇక అయితే మేము ఫంక్షన్కి మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్కి రెడీ అయ్యామండి. ఈవినింగ్ ఫంక్షన్ అంటే రిసెప్షన్ ఉంది ఇక్కడ. మ్యారేజ్ అయితే నెల్లూరులో అయిపోయిందండి, నెల్లూరు వాళ్ళది పెళ్ళి. ఇక నేను మా కోడలు కొడుకు బయలుదేరేసాము. బయలుదేరి ఇంకా మా మేనకోడలికి అయితే ఆఫీస్ ఉందండి, అందుకని ఇంట్లోనే ఉండిపోయింది ఆమె. ఇంకా తనకి 11 దాకా ఆఫీస్ ఉంటుంది కాబట్టి తను వర్క్ చేసుకుంటూ ఉంటాను, మీరు పోయి రమ్మని చెప్పింది. ఇక మేమైతే బయలుదేరామండి. ఇక్కడ డార్క్గా ఉంది ఏంటి అని చూస్తున్నాను, ఎందుకంటే ఒక లైటు వేయలేదు అక్కడ. అందువల్ల మనకి ఇప్పుడంతా కరెంటు కొంచెం కష్టంగా ఉంది కదండి, తగ్గించేస్తున్నారు ఆ లాస్ట్ ఈ లాస్ట్. ఇక మేమైతే ఎప్పుడు మా వాకిట్లో వేసుంటాం కాబట్టి కొంచెం అక్కడ బాగా బ్రైట్గా ఉంటుంది. ఇక లిఫ్ట్లోకి వెళ్ళిపోతున్నామండి. వెళ్ళి ఇంకా మేము ముందే ఏమనుకున్నామంటే మెట్రోలో పోదాము. మెట్రో అంటే మేము ఇక్కడ మా ఇంటి దగ్గర ఎక్కామంటే నేరుగా క్యాబ్లో వెళ్ళిపోయి అక్కడ కరెక్ట్గా కళ్యాణ మండపం ముందే మెట్రో దిగచ్చు, ఆ ట్రైన్ దిగచ్చు. ఇక అందువల్ల కష్టం లేదనుకున్నాం. కానీ మేము రిటర్న్ అయ్యేది ఎన్ని గంటలకో తెలియదండి. అక్కడ 11th last అండి, 11th last. ఇంక మేము ఆ టైంకి మేము కరెక్ట్గా ఎక్కగలమో లేదో, మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే మటుకు మళ్ళా ఒక 1500 2000 అవుద్దండి ఛార్జ్ అయితే. అయినా కూడా క్యాబ్ దొరకడం కూడా కష్టమే కదండి. స్ట్రైక్, ఆ రోజు ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. మనసులో అది పెట్టుకొని వద్దు కారులోనే వెళ్ళిపోదాం, కాస్త లేట్ అయినా పర్వాలేదు అని అనుకొని మెట్రోలో అయితే తొందరగా వెళ్ళిపోవచ్చండి, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. అందువల్ల నేను పర్వాలేదు ఒక గంట 1.5 గంట అయినా పోదాంలే అనుకున్నాను. కానీ గాడ్ గిఫ్ట్గా మాకేమైందంటే ఆ రోజు ఎలక్షన్స్ కదండి, ట్రాఫిక్ లేదు. జాబ్స్కి, ఆఫీసులకి, స్కూల్స్కి, షాపులకి అందరికీ లీవ్ కాబట్టి ట్రాఫికే లేదండి. మేము ట్రైన్లో పోయినట్టుగానే తొందరగా వెళ్ళిపోయాము. ఇక తొందరగా బయలుదేరాము, ట్రాఫిక్ లేదు, మాకు ఇబ్బంది లేకుండానే బయలుదేరాము.
ఇక బయలుదేరి వస్తా వస్తా కొన్ని షాపింగ్ మాల్స్ ఇవి ఉన్నాయి కదండి, కేఎల్ఎం, సుదర్శన, ఈ ఫేమస్వి, కళ్యాణ్ జ్యువెలర్స్ ఇవన్నీ వస్తాయి. ఇక మా రిలేషన్ గురించి కూడా అవి వీడియో తీస్తుంటే మా రిలేషన్ గురించి, పెళ్లి వాళ్ళ గురించి చెప్దామని మీతో చెప్తున్నానండి. ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నారు కదా, పెళ్లి కూతురు తరపున మేము వెళ్తున్నాం రిసెప్షన్కి. పెళ్లి కూతురు ఎవరంటే మా వారికి బావ కూతురు. అంటే బావ అంటే మా అత్తగారు వాళ్ళ నాన్నగారు అన్నా చెల్లెళ్ళు. ఆ రకంగా అన్నా చెల్లెళ్ళు అంటే పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు అనమాట వాళ్ళు ఇద్దరు. అట్లాగా అన్నా చెల్లెళ్ళు అయితే వాళ్ళ కొడుకు ఆయన, పెళ్లి కూతురు తండ్రి. అప్పుడు మా వారికి ఆయన బావ అవుతాడు. ఇప్పుడు నాకు అన్న అవుతారు కదండి. ఇది రిలేషన్. మీకు అర్థమైందో లేదో వివరంగా చెప్పాను నేను. ఇంకా ఆ అన్న కూతురు పెళ్ళికి మేము వెళ్తున్నాం. మా అన్న కూతురు, ఇంకా మా అబ్బాయికి మామ అవుతాడు కదండి, మామయ్య అవుతాడు. ఇక చిన్నప్పటి నుంచి మేము ఊర్లో ఉన్నప్పుడు బాగా క్లోజ్గా ఉండేదండి. మా పిల్లలతో తమాషాలు పట్టించేది, అట్లాగా ఉండేవాళ్ళు. మా పిల్లల కన్నా కొంచెం చిన్నవాళ్ళు, వాళ్ళకి కొంచెం లేట్గా ఆయనకి మా ఆయన కన్నా తర్వాత అయింది పెళ్ళి. తర్వాత మేము ఒకే ఇది, మేము మా అత్తగారి ఇల్లుకి వాళ్ళ ఇంటికి ఎదురెదురు ఇల్లులు అండి. ఎందుకంటే ఆ స్ట్రీట్ మొత్తం వీళ్ళే అందరిది ఇల్లులు అనమాట. అంటే పూర్వకాలంలో ఒక్కో స్ట్రీట్లో ఒక్కొక్కరు ఉంటారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళకు పుట్టిన పిల్లలకి వాళ్ళందరికీ ఆస్తులు అట్లా పంచుతారు కదా. అట్లాగా ఆ స్ట్రీట్ మొత్తం మా రిలేషనే అనమాట అత్తగారిది. ఇది కేఎల్ఎం షాపింగ్ మాల్ అండి. ఇక్కడ ఈ కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంటాయండి ఇక్కడ బట్టలు కానీ ఏమైనా సరే చాలా బాగుంటాయి. అట్లాగే అక్కడ ఇంకా అక్కడ నుంచి ఇంకా షాప్స్ అన్ని, ఇంకా అన్ని షాప్స్, గోల్డ్ షాపులని అవని ఇవని అదంతా. ఈ ఫ్రంట్ సైడ్ కేఎల్ఎం షాపింగ్ మాల్కి ఫ్రంట్ సైడ్ అండి ఇది. ఇక అక్కడ నుంచి ఇవి తీసుకుంటా వస్తున్నాం కదండి. అట్లాగే మా రిలేషన్ కూడా చెప్తానండి. వాళ్ళు ముందు మాకు మ్యారేజ్కి మార్చిలోనే చెప్పేశారండి. అప్పుడే మేము మార్చిలో పోయి వచ్చేసామండి. అంటే మేము మార్చికి నెల్లూరు వెళ్తామని చెప్పాను కదండి. మేము పోయి వచ్చేసిన తర్వాత ఆ మార్చిలోనే ఎండలకి మేము ఉండలేక, ఉండాలనుకున్న రోజులు ఉండలేక ముందే వచ్చేసాం కదండి. ఇక వాళ్ళు ఆ మాట చెప్పిన తర్వాత అబ్బా మళ్ళా నెల్లూరు వెళ్ళాలా అన్నట్టుగా ఉండేటప్పుడు ఆయనే మళ్ళా ఫోన్ చేసి, అమ్మ మీరు ఇక్కడికి రాగలిగితే సరే కానీ లేకపోతే మేమే రిసెప్షన్ అక్కడ పెట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళ అబ్బాయి వాళ్ళు, మీరు అక్కడికైనా అటెండ్ అవ్వచ్చు అని చెప్పారు. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే మనకు కొంచెం సౌకర్యం అనిపించింది కదండి. ఎండకు మళ్ళా జర్నీది కాదండి, నెల్లూరులో ఎండలకి భరించలేమండి. అందుకని నేను పుట్టి పెరిగింది అంత అక్కడే అయినా కానీ ఆ నెల్లూరు ఎండల కంటే ఆ వయసులో ఆ టైంలో ఎండలకి, ఈ వయసులో ఈ ఎండలకి చాలా తేడా ఉందండి. అంటే నా వయసు పెరిగే కొద్దీ ఆ ఎండలు కూడా పెరిగిపోతున్నాయండి. కానీ అప్పుడు నాకు వేడిగానే అనిపించేది. ఇప్పుడైతే అస్సలు బయటకి అడుగు పెట్టలేనండి, అట్లాగుంటుంది. ఇక మేమైతే దగ్గరకు వస్తున్నామండి. మేము అంటే 28 కిలోమీటర్స్ అండి మా ఇంటికి ఆ కళ్యాణ మండపానికి. రిసెప్షన్ హాల్ ఉంది కదండి, అక్కడికి 28 కిలోమీటర్స్. అదే మామూలు రోజైతే మేము అందరు రిటర్న్ అయిపోయేదా కి అంటే రిటర్న్ అయిపోయే టైంకి మేము వెళ్ళేవాళ్ళం, మామూలుగా ట్రాఫిక్ ఉండుంటే. కానీ ఆ రోజు షాపులు అన్నీ క్లోజే, అంతా క్లోజే కాబట్టి మాకు ఏ బాధ లేకుండా కళ్యాణ మండపానికి వచ్చేసామండి. ఈ స్ట్రీట్ అంతా కళ్యాణ మండపాలు రిసెప్షన్కి ఇదేనండి ఇవన్నీను. అందుకని ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్లో కార్ పార్కింగ్లకి ప్లేస్ తక్కువ ఉంటుంది కదండి, ఇంకా అందరూ అక్కడే వరుసగా పెట్టుకుంటారు. ఇక్కడైతే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, ఇక ఇటుపక్క అమ్మాయి అబ్బాయి ఫోటోలు పెట్టారండి అక్కడ. అమ్మాయి పేరు మృదుల, అబ్బాయి పేరు శ్రేయాన్. ఇక మేమైతే లోపలికి వెళ్తే మా అబ్బాయి కార్ పార్కింగ్ చేసి వస్తానమ్మా, మీరు పోతూ ఉండండి లోపలికి అని చెప్పి అన్నాడు. ఇక సరే మా కోడలు నేను బయలుదేరామండి. ఇక ఇద్దరం వెళ్తూ మా కోడలు వెయిట్ చేస్తుంది, ఇంకా రాలేదే అని చెప్పని. నేనుండి కార్ పార్కింగ్ ప్లేస్ చూసుకొని పెట్టేసి వస్తారులేమ్మా, వచ్చేసి వెళ్ళిపోదాము అని చెప్పాను. ఇక సరే ఇద్దరం బయలుదేరాము. బయలుదేరాక ఇంక మా అబ్బాయి కూడాను కార్ పార్క్ చేసి మాతో పాటు కలిసాడండి. ఈ లోపల మాకు అక్కడ ఒకరు కనిపించారు. కనిపిస్తే నాకు ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, తెలుగులాగే అనిపించింది వాళ్ళు తెలుగులో మాట్లాడుతుంటే. అప్పుడు నేను మాట్లాడాను, ఎవరు ఎక్కడ ఏంటంటే మేము నెల్లూరు వాళ్ళమే, కానీ ఉండేది ప్రాపర్ ఇక్కడేను, కుందనాలే అంటే మాకు దగ్గరేనండి, పక్కనే మాకు ఓ 10 నిమిషాల డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా వాళ్ళు ఫ్యామిలీ అంతా వచ్చారు, వాళ్ళ అమ్మ నాన్న భార్య పిల్లలు అందరూ వచ్చారు. వాళ్ళు చెప్పారు మా బాబాయ్ అవుతారు అనని. ఓహో అనుకొని అంతా మనం అనుకుంటాం కదండి, ఎక్కడికి పోయినా కానీ మీది తినాలి మాది తినాలి అన్నట్టుగా చుట్టాలు ఖచ్చితంగా ఉంటారండి. తీరా అక్కడికి వెళ్ళాక ఇక్కడ ఎంట్రన్స్లోనే చూడండి పార్వతీ పరమేశ్వర్లు ఎంత చిద్విలాసంగా ఉన్నారంటే బాగున్నారండి. ఒక వీడియో తీసుకున్నాను అక్కడ. ఇంకా మాకన్నా వెనకొచ్చి మా అబ్బాయి ముందే వెళ్ళిపోతున్నాడండి, ఇంకా వాళ్ళ మామయ్యని పలకరించాలని చెప్పని. ఇంకా మా ఆయనకి చాలా ఇష్టం అండి మా అబ్బాయి అంటే. అట్లాగే ఇంకా మా అబ్బాయి ముందే వెళ్ళిపోయాడు. ఇక మేము చిన్నగా అంతా చూసుకుంటూ వస్తున్నాం. నేనైతే మా వదిన్ని అంటే మా అన్న భార్య ఉంది కదండి, ఆమె కొంచెం ఈ మధ్య కొంచెం వీక్ అయ్యి బాగాలేకుండా వచ్చింది హెల్త్.
ఆమె హాస్పిటల్లో ఉన్నారు. తర్వాత ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వచ్చారు ఆమె. ఇక వీక్ అయిపోయారు. నేను పలకరిస్తాం అనుకునే టైంకి మా సాయి పలకరించిందండి నన్ను. నెల్లూరు నుంచి వచ్చింది. సాయి అంటే నన్ను ఇప్పుడు పలకరించింది కదా ఈ అమ్మాయి అండి. ఈ అమ్మాయి మా ఆడబిడ్డకి ఆడబిడ్డ, అట్లా రిలేషన్ అండి. ఇక అందరం ఇంకా మాట్లాడుకుంటే అట్లా కూర్చొని ఇంకా ఒకరికొకరు విశేషాలు, ఏమి ఎప్పుడు వచ్చావు అని అంటే నైట్ వీళ్ళతోటి నేను వచ్చేసాను అని అన్నా. ఇంకా వాళ్ళ పాప కూడా ఉంది. పాప కూడా అంటే పాప ఇక్కడే చదువుతుంది అన్నది. ఆ అమ్మాయి వాళ్ళు ఒక నలుగురు ఫ్రెండ్స్ రూమ్ తీసుకొని ఆ పాప ఇంకా ఆమె అక్కడే ఉంది. ఇక ఇక్కడ మాట్లాడుతున్నారు కదండి, ఆయన వాళ్ళ మేనమామ, అంటే ఆ అబ్బాయికి మేనమామ. ఇక్కడ సూట్ వేసుకొని ఉన్నారు కదండి, ఆయన మా అన్న. అటుపక్క వాళ్ళ కొడుకు ఉన్నాడు అవినాష్. ఇంకా మా అబ్బాయితో అన్నీ చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన ఏమంటాడంటే నాకు లాంగ్వేజెస్ అన్నీ ఒక 5 లాంగ్వేజెస్ వస్తాయి, కాకపోతే అన్నీ పర్ఫెక్ట్గా మాట్లాడగలను అని చెప్తున్నారనమాట. ఇక ఓకే, మనకి ప్రాబ్లం లేదు. కర్ణాటక అంటే ఇది ఓల్డ్ కర్ణాటకలో ఉండేది కాబట్టి అక్కడైతే అస్సలు రాదండి వాళ్ళకి తెలుగు. కానీ వీళ్ళు జాబ్ రీత్యా బయట తిరుగుతుంటారు కాబట్టి ఇప్పుడు అన్ని లాంగ్వేజెస్ అందరూ నేర్చుకున్నారండి. ఇంక మేమైతే అక్కడ కూర్చున్నాం మా సాయితో మాట్లాడతా. మా అబ్బాయి చదివిందే ఆ అమ్మాయి ఇప్పుడు చదువుతుంది కాబట్టి అన్నీ అడుగుతుంది అనమాట. మా అబ్బాయి అడుగుతున్నాడు ఎన్ని పేపర్స్ అయ్యాయి ఏంటి ఇంకా ఎట్లా ఉంది అవి మాట్లాడితే డీటెయిల్స్ కనుక్కుంటున్నాడు. రోషిని ఆ పాప పేరు. మా సాయి వాళ్ళ, మా సాయి, సాయి అంటే సాయి లక్ష్మి అండి ఆ పాప పేరు, వాళ్ళ కూతురు అనమాట. ఈ అమ్మాయి మా పెళ్ళప్పటికి చదువుకుంటున్నదండి మా సాయి లక్ష్మి. ఇక అక్కడికి పోయిన తర్వాత మా అన్న వచ్చి, అమ్మ ఇంకా చాలామంది ఉన్నారు కదా, మీరు ఎందుకు వెయిట్ చేయడము, భోంచేసుకొని వచ్చేసి తర్వాత మళ్ళీ మీరు గిఫ్ట్ ఇచ్చి కాసేపు ఫోటోలు అవి తీసుకొని వెళ్ళొచ్చులేండి అని అన్నారు. సరే అని మేము గ్రౌండ్ ఫ్లోర్లో భోజనాలండి, అక్కడికి పోయేసి భోంచేద్దాం అనుకుని పోయాం. ఇంకా అప్పటికి కూడా ఇంకా ఫుల్ క్రౌడ్లో ఉంది జనాలు. అబ్బాయి వాళ్ళ చుట్టాలు చాలామంది ఉన్నారండి. ఇక వీళ్ళు నెల్లూరులో వాళ్ళు నెల్లూరులోనే అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది రాలేదండి. ఒక 20 30 మెంబర్స్ వచ్చారండి, అంతేను, ఎక్కువ లేదు. ఇక నాకైతే అందరూ తెలియదు కదండి, వాళ్ళ భార్య చుట్టాలు వాళ్ళందరూ తెలియదు కదండి, మా అన్న భార్య చుట్టాలు అందరూ. అందుకని నేనైతే నాకు తెలిసిన వాళ్ళతోటి నేను కొంచెం వాళ్ళతోటి క్లోజ్గా మూవ్ అవుతున్నాను. ఇక అట్లాగే ఇప్పుడు అక్కడికి పోయాం కదండి, అక్కడ ఇంకా భోజనాల దగ్గర నుంచి ఇంకా లేవలేదు తినేవాళ్ళు. ఇంకా ఈ లోపల అక్కడ వాళ్ళు పానీపూరి చాటు అవి పెట్టున్నారు. ఇక పిల్లలైతే పానీపూరి తెచ్చారు.
పానీపూరి అయితే నేను ఎప్పుడు తిననండి. పానీపూరి నాకు అస్సలు అలవాట్లేదు కాబట్టి బేల్పూరి ఉన్నింది అది. అది కాస్త ఊరికే అట్లా వాళ్ళతో పాటు అట్లా కంపెనీ ఇద్దామనుకొని నేను బేల్పూరి కాస్త తిని, ఆ తర్వాత ఇంకా అందరికీ సీట్లు ఉన్నాయని చెప్పిన తర్వాత, వాళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత సీట్లు ఉన్నాయన్నాక ఇంక మేము పోయి వరుసగా కూర్చున్నామండి. నేను సాయి పక్కన కూర్చున్నాను. ఇంకా ఆ పాప పక్కన మా కోడలు, మా కొడుకు కూర్చున్నారు. ఇక అక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళా పైకి రిసెప్షన్ దగ్గరికి వచ్చామండి. ఇక అప్పుడు మాట్లాడుతూ వచ్చాం. ఎక్కడ చదువుతున్నావు, ఎక్కడ ఏంటి అని అంటే ఆ అమ్మాయి అన్ని వివరాలు చెప్తా ఉంది. తను పీజీలో ఫుడ్ బాగలేదని చెప్పని ఒక 5 మెంబర్స్ అమ్మాయి వాళ్ళు. ఇక్కడ కర్ణాటక భోజనం అండి ఇది. ఈ భోజనం కూడా నేను వీడియో తీశానండి. అంటే వాళ్ళు నాన్ వెజ్ తినరండి, అందువల్ల రిసెప్షన్లో వెజ్జే పెడతారు. అట్లాగా ఇప్పుడు మేమైతే ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకున్నామండి. ఈ ఫోటోలో ఉండే అమ్మాయి, మా ఇద్దరి మధ్యన ఉండే అమ్మాయి ఒక సెలబ్రిటీ కూతురండి. చెప్పాను కదా ఇందాక సెలబ్రిటీ కూతురు అని, అంటే మూవీస్లో సీరియల్స్లో ఆయన యాక్ట్ చేస్తారట. ఈ అమ్మాయి కొత్తగా పెళ్ళి అయిపోయి 6 మంత్ ప్రెగ్నెంట్గా ఉంది. ఆ అమ్మాయితో కాస్త ఒక ఫోటో తీసేసుకొని, ఇక్కడ ఉన్నారు కదండి బ్లాక్ టీ షర్ట్ వేసుకొని, ఆయనే వాళ్ళ నాన్న శివకుమార్ అంట ఆయన పేరు. తర్వాత ఆల్మోస్ట్ అక్కడ రాజ్ కుమార్, శివకుమారు ఇలాంటి పేర్లు ఉంటాయండి. ఎందుకంటే రాజ్ కుమార్ అంటేనే ప్రాణం అండి అక్కడ కర్ణాటక వాళ్ళకి. సినిమా యాక్టర్ రాజ్ కుమార్ మీకు తెలిసి ఉంటుంది అందరికీ, హీరో రాజ్ కుమార్, వాళ్ళ కొడుకులు శివరాజ్ కుమారు, పునీత్ రాజ్ కుమారు ఉన్నారు కదండి, వాళ్ళ నాన్న. ఇక ఆయన ఇప్పుడు మనకి నెల్లూరులో ఎన్టీఆర్ అంటే ఎంత గౌరవంగా ఉంటాం మనం, అట్లాగా ఇక్కడ వాళ్ళకి రాజ్ కుమార్ అంటే ఒక దేవుడితో సమానం అండి. అట్లాగే అప్పట్లో వీరప్పని కూడా కిడ్నాప్ చేసింది అందుకేనండి. ఈ కర్ణాటక రాజ్ కుమార్ అంటే అందరికీ ప్రాణం కదండి, అందుకనే ఆయన్ని కిడ్నాప్ చేశారు ఒకానొకప్పుడు. కొంచెం టైం అయిందిలేండి అప్పుడు. అట్లాగే ఇక మేము ఇక్కడ వీధుల్లో అయితే ప్రతి స్ట్రీట్లో ఆయన స్టాచ్యూ అయితే కంపల్సరీ ఉంటుందండి. మేమైతే రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో వస్తూ చూస్తా వస్తున్నామండి. ఇక్కడ రాజ్ కుమార్ గారి స్టాచ్యూ ఉంది చూడండి ఇక్కడ. అట్లాగే ఈ స్టాచ్యూస్ అంతా కర్ణాటకలో ఎక్కడైనా ఉంటాయండి. ఇప్పుడు ఆయన చనిపోయారు కదండి, పునీత్ రాజ్ కుమారు, ఆయన స్టాచ్యూస్ కూడా పెట్టున్నారు. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి.